ఓకే.
నా పేరు మహేష్, మాది మండలం పటాన్చెరు, గ్రామం ముత్తంగి, సంగారెడ్డి జిల్లా. మేము ముత్తంగి గ్రామం నుంచి ఇక్కడికి వచ్చాము ఇందిరా పార్క్కి. ఈరోజు వికలాంగుల పెన్షన్ పెరుగుదల కోసం ఈరోజు చాలా పెద్ద ఎత్తున ధర్నా చేసిండు మన మందకిషోర్ అన్న. చాలా సంతోషం. మా కోసం ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేసినందుకు వికలాంగుల ఆవేదన గుర్తించి అన్న మాకు ఆరు వేల పింఛన్ కోసం పోరాడతామని హామీ ఇచ్చిండు. ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు పింఛన్ మాత్రం పింఛన్ మాత్రం ఆరు వేలు ఇవ్వాలని మందకిషోర్ అన్న చెప్పారు. మాకు చాలా సంతోషం. వికలాంగులది బాధ ఆయన గుర్తించారు. అయితే మాకు పింఛను కూడా సంవత్సరం అవుతుంది. ఈ రేవంత్ రెడ్డి గారు పరిపాలన మాకు పింఛను అప్పుడు అక్టోబర్లో చెప్పారు. ఇప్పటి వరకు మాకు పన్నెండు నెలలు అవుతున్నా కానీ పింఛని నాలుగు వేల పింఛను వస్తుంది, కానీ పెంచిన పింఛను మాత్రం ఇవ్వలేడు. ఈ డిసెంబర్ నెలలో మాకు పింఛను ఆరు వేలు ఇవ్వాలని మేము రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాము మా ఆవేదన. ఎందుకంటే మాకు పింఛను కూడా సరిపోతలేదు. ఎందుకంటే పింఛను మన కొంతమంది వికలాంగులకు ఆరోగ్య పరిస్థితి కూడా బాగుండదు. వాళ్ళకు టాబ్లెట్లకు మళ్ళీ ఇతర అవ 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 అవకాశాలకు ఉపయోగించుకున్నా కానీ ఆ డబ్బులు కూడా సరిపోతలేవు. కానీ పింఛను మాత్రం పెంచితే వాళ్ళకి ఎంతో అంత ఆసరా అవుతుందని రేవంత్ రెడ్డికి మేము మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పింఛను మాత్రం పెంచండి సార్, మీరు దయించి వికలాంగుల మీద గుర్తించి మీరు పింఛను పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీ గ్రామం నుంచి ఎంతమంది వచ్చారు ఈ మీటింగ్కి?
మా గ్రామం నుంచి ఒక ఏడెనిమిది మందికి వచ్చాం సార్.
ఏడు వందల మంది వచ్చారు. ఓకే, ఈ మీటింగ్ ఉందని తెలిసి వచ్చారు.
ఈ మీటింగ్ ఉందనే తెలిసే వచ్చాం సార్.
ఆ, ఎన్నాళ్ళ నుంచి ఈ విహెచ్పిఎస్ ఉద్యమంలో ఉన్నారు మీరు?
మేము ఒక సంవత్సరం నుంచి.
సంవత్సరం నుంచి. ఓకే.